హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మేమైతే ఇప్పుడే లేచామండి. టైం వచ్చి ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఇప్పుడైతే టీ పెడుతున్నాను మా ఆయన గారికి. తాడేపల్లిగూడెం వెళ్తానన్నారు. టీచర్ డాడీకి వేడి నీళ్ళు తాగేసరిగా. చిన్ని ఏడు నానాడే
అక్కడున్నాడమ్మా బయట.
ఎక్కడ బయలుదేరుతున్నారు?
ఎక్కడికి?
గుడి వెళ్తావా? మొన్న కదా వెళ్ళారండి.
పరంపర అయిపోయింది.
యాపిల్స్కి దానిమ్మకాయలు అయిపోయినాయా? రెండు అట్లకాయలు ఉన్నాయి. మళ్ళీ ఏ కాయలు తీసుకొస్తారా? రెండు అట్లు కట్ట ఉన్నాయి ఇవి.
ఒక అట్ట ఉంది.
ఒక అట్ట ఉన్నాయా? ద్రాక్ష పళ్ళు కూడా తేకండి. తెల్ల ద్రాక్ష ఉన్నాయిగా. తెల్ల కిస్మిస్ అయిపోతాయి అంట ఇవి.
మీరు వంద కొంటున్నాను అంతే.
కేజీ వంద.
నూట ఇరవై వంద అమ్మాలి, నూట ఇరవై అమ్మాలి.
కమలాలు తీసుకొస్తారా మళ్ళీని?
పిల్లలు కొండ తీసుకొచ్చాను.
ఈ కాయలు తీసుకోక రంగు మారిన తీసుకురా.
పట్టుకుని వెళ్ళాలి. ఆ కొండ తెలుపుంది.
కొంచెం పండు రంగు ఉంటే బాగుంటాయి. అయితే ఆగితే నిలవ ఉంటాయి కానీ ఈ రంగు చూసి కొనరుగా మరి. ఈ రంగులో ఉందనుకో కాయ స్పీడ్గా వెళ్ళిపోద్ది, తీగ కూడా ఉంటుంది. దాన్ని బట్టి తెచ్చుకోవాలి చూసుకుని.
ఆ రంగున్న కాయలు చూసాను పదిహేను వందలు పుల్లగొండని మళ్ళీ మానేసి ఇది తీసుకున్నాను. ఈ తీవున పుల్లగొండ
కలర్ అసలు పులుపు తీపని చూడరండి వాళ్ళు. కాయ పాయ పైన రంగు ఆంతుందా లేదన్నది కావాలి. తిని కాయ ఒలుసుకుని చూసి అప్పుడు మనం అమ్ముకోవాలి. ఎలాగుంది ఏంటని కాయ ఒలిసి పెట్టాలి ఫస్ట్. అప్పుడు తీగ ఉందనుకో కొంటారు. ఇప్పుడు రంగులు తీసుకురా, తీగ ఉన్న పులగున్నా కానీ. ట్రైలు కట్టు కట్టు ట్రైలు తీసుకురా అమ్మ డాడీకి. వెళ్ళు కమల ట్రైలు రెండు బొట్టలు రెండు పెట్టెళ్ళు. రోజు అయితే టిఫిన్ ఎత్తాకే టైం లేదండి. మా ఆయనగారు అయితే గుడి వెళ్తున్నారు కదా అని తెచ్చేసుకున్నాం కుట్టి దగ్గర. చిన్న నా తెలుగు
ఇంకో అమ్మ.
ఏం తీసుకొచ్చారు నాకు?
పూరి అమ్మ.
కొట్టుకాడ అసలు తినకూడదు.
పూరి నాకు ఉంది.
టీ తాగేసి కొట్టుకాడికి వెళ్ళిపోతానండి. ఇప్పుడైతే మా ఆయనగారు బండి ఇంటికి వెళ్తారు. నేనైతే అన్నం వండేసుకున్నానండి. పాలు అయితే పెట్టేశాను. పిల్లలకు కొంచెం పాలు ఇచ్చేసి పంపించేస్తే సరిపోద్దని. చున్నీ పెట్టుకోమా. అయితే కొట్టుకుంటామేనా పావని మొత్తం మెడకరాయివే పౌడరే.
బొట్టెట్టుకో, మెళ్ళకి రాసుకోవాలి, చెయ్యాలి మెళ్ళకి పామాలి. అడుగు అర్థమంటే అసలు వదులుతలేదమ్మా ఇద్దరికి ఇద్దరను.
యా.
ఇకరైతే తాడేపల్లిగూడెం నుంచి వచ్చేసారండి. ఇప్పుడు సరుకు తెచ్చారు. ఇదేంటి ఇలా ట్రైలో తీసుకొచ్చారేంటండి?
ఇవి లేపు కొన్ని పోను
వత్తలేదే ట్రయ్యా. ఇలాగొచ్చిందేంటి పెట్టెలు రాకుండా అట్ట పెట్టెలు
అన్ని బట్టలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
ఇలా కూడా ఉంటాయా? ఏం కాయలు
సరే
భలేగా ఉన్నాయి కాయలు. పిండి యాపిల్ అనుకుంటా, బాగుంటాయి.
ఇంకా పళ్ళు అయిపోయింది.
కుర్లు అయిపోయినాయా? యాపిల్ మాత్రం టేస్ట్గా ఉంటాయి. ఎక్కువ గమ్మున పోయినా కానీ బాగుంటాయి కదా.
అన్నీ బాగా ఒకటన్నా ఎక్కడన్నా ఒకటి ఉంటుంది.
టేస్ట్ మాత్రం బాగుంటుందా?
ఐదు ఎనిమిది తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆరు ఇష్టం చెయ్యి.
చాలా బాగుంటాయండి కాయలే.
చాలా బాగుంటాయి. నలభై ఎనిమిది ఆరు ఇష్టం ఇరాన్.
ఈ కాయలు ఇరవై యాపిలా? ఓకే.
ఐదు
నెల కిస్మిస్ కింద ఏంటంటే తెల్లయండి.
ఆరు
కాయలు తీసుకొచ్చారా? ఇవి ఎక్కడ తీసుకున్నారండి?
పది పద్దెనిమిది.
అటుపళ్ళు చక్కెరకేళి కాయలు తెచ్చారా?
చూడమ్మ, ఇది పెద్దగా ఈ మూడు వందలు మూడు వందలు
ఎన్ని? బాగానే ఉంది అసలు.
బాగానే ఉంటుంది. దగ్గర నూట నలభై అమ్ముతావా?
దానిమ్మకాయలు రెండు పెట్టెలు తీసుకొచ్చారు?
చిన్న పెట్లు అరవై కాయలు,
చిన్న సైజు ఉన్న పెట్టెలు ఇవి.
కాయలు పెద్దయా?
అంటే కాయలు పెద్దయే కానీ తక్కువ కాయలు వస్తాయా? ఓకే.
యాభై కాయలు.
తీసుకొచ్చారా? బాగుంటాయి పచ్చికాయలు ఇవి. గుడి వెళ్తే ఇవి కూడా తీసుకొస్తారు పిల్లలకి మా ఆయన గారు.
కత్తిరలకి
కత్తరండి అదిగోండి. అయితే బాగుంటాయేమో. ఏంటి తెల్ల ద్రాక్ష పళ్ళ? ఇదిగోండి తెల్ల కిస్మిస్ తీసుకొచ్చారు. కారప్రియలు కట్ట కొనుక్కొచ్చేసారా?
చేసేస్తారు. షార్ట్ చేసేటాడు యాభై రూపాయలు ఇస్తలేడని
అయ్యయ్యో పర్లేదులే.
కొన్ని డబ్బాలు కొలిచాడు.
కొన్ని అక్కడ ఉన్నాయండి బుట్టలో ఒలిగినాయి. అవును చూడు గింజ ఊరిందంట ఇది.
ఈ తంపడికాయలు వేసుకోవాలి, లాగున ఉన్నాయి, లాగున్న గింజలు.
తీయలుగా చూసి ఎంతలా ఉందో గింజ, చాలా ఉంది. అందుకే ఆ రేటు. తెలుగు
అయ్యా తెలిసారు.
తెలుగు తెలుగు తోటలో తెచ్చావా? తీ, చాలా బాగుంటాయి కాయలు, తీయగుంటాయి.
ఈ కాయలు అయితే చాలా బాగున్నాయండి.
తీగ ఉన్నాయి కదా,
ఈ తెలుగులో రైతులు పండిస్తారండి. ఇవి చాలా తీయగుంటాయండి కాయలు. ఇవి
చాలా బాగుంటాయి నాకు తెలిసి.
షుగర్ గట్రా బాగుంటాయండి.
తీగ ఉంటే షుగర్లు పనిచేదేమో, తినొచ్చు అంటవా? లైట్గా తీగ అంటవా? పేర్సే మొత్తం. అరటిపళ్ళకాయలు బాగానే లావుగానే ఉన్నాయండి కాయలు.
రేటు కూడా అలాగే ఉందా?
రేటు కూడా అలాగే ఉంది, వేసవకాలం కదా అంతే. నేను ఇంటికి వెళ్ళి భోంచేసి వస్తానండి. రెండు పెట్టెలు తీసుకొచ్చారా?
రజనీ అతను మనుషులు పట్టు
ఇంటికి వద్దరు కానీ భోంచేద్దరు కానీ. దానిమ్మకాయలు సరే, దానిమ్మకాయలు ఎర్రగున్నాయండి, ఎంతలా ఉన్నాయో. చిన్న పెట్టెల మీద ఇలాంటి రెండు తీసుకొచ్చారు ఈయన. పెద్ద తెచ్చేవాళ్ళు, ఇప్పుడు రేటు పెరిగిందని చిన్న పెట్టెలు తీసుకొచ్చారండి. ఇదిగో పిల్ల
అంకులే.
ఖర్జూరం డబ్బులు లేక మానేసి మా ఆవిడ డబ్బులు ఎత్తలేదు నాకు.
ఖర్జూరం రాలే, డబ్బులు లేక వెళ్తలేదు. ఏంటి అలా మొత్తం పనిచేస్తావేంటి
అవునా మరి ముగ్గురు వచ్చారు కదా.
పిల్లలకి? తారంటే వెళ్ళే పిల్లలకి కూడా ఇస్తారు మీరు, వ్యాపారం చేస్తారు కదా. ఒక కాయ ఇచ్చాను అనుకో, మొత్తం ముగ్గురికి ఇస్తే ఎలాగండి? నేను అన్నం తినేసి వస్తానే, నిన్ను పంపిస్తాను, వెళ్తున్నాను.
సరే.